శ్రీ నమః శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి అనమారి ఓం శ్రీమాత్రి నమ కామాక్షి దేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వశ్వర సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేవంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్సరించి సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ముందుగా ఈ యొక్క రాశి ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా రాశికి పూర్వభారత నక్షత్రం నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క రాశివి మెయిన్ రాశి యొక్క ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయ వైదు వ్యయ వైదు రాజపుజ్యం మూడో అవమానం ఒకటి అంటే మిమ్మల్ని గౌరవించే ఒక్కళ్ళే ఉంటారు సంఘంలో గౌరవ ప్రతిష్టాతుల్లో ఎక్కడో ఉండదు ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి ఇక్కడ మీకు ఈ యొక్క మీనరాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా గురువు చతుర్థ ముందు సంచారం చేస్తున్నాడు ఈ యొక్క చతుర్థం అంటే యొక్క గురువు అంటారు ఈ అర్ధాష్టమం చతుర్థ ముందు సంచారం చేస్తూ యాచరం బుద్ధి చాంచల్యం తేజవహీనం ధనవ్యయం దేశం చతుర్థస్థానం గురువు దారిత్ర్యము యాచరము అంటే ఎవరు చేయి చాపి అడగటే ప్రయత్నం చేయటం బుద్ధి చాంచల్యం బుద్ధిని విచక్షణహితంగా కోల్పోవటం తదేకంగా మతిస్థిమితం లేక ప్రవర్తించడం లేతే ఆ యొక్క స్థిరమైన ఆలోచన లేకపోవటం గుర్తుండకపోవటం ఏదైనా విషయాన్ని పరిగ్రహిస్తే ధన వ్యయం దేశ త్యాగించ ధన వ్యయం అపకీర్తి ధన వ్యయం అంటే ఖర్చు అవ్వడం ధనం అదేకంగా కూడా అనే స్థాన చలనం కలహం కలహాలు కూడా అవకాశం ఉన్నాయంటే కొట్లాడుకోవటము అట్లనే స్థాన చలనం కూడా అవకాశం ఉంది అని చెప్పి కాబట్టి ఈ యొక్క చతుర్థమందు గురువు అనడం బంధువుల వల్లే ఇబ్బంది కలగటం చతుర్థమందు ఉండడం ఒక మూడు నెలలు మాత్రం మీకు రాబోయే అతిచారం వల్ల రాశి వారికి ఆ మూడు నెలల్లో యోగప్రదంగా ఉంటుంది వివాహ శుభ కార్యక్రమాలకు కానీ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా అతిచారం వల్ల గురువు యోగప్రదంగా ఆ మూడు నెలలు ఉంటున్నారు కాబట్టి ఆ మూడు నెలలలో మీరు ప్రణాళికాబద్దంగా సాధించుకోవడం విషయ పరిజ్ఞానం ఉండి ఆ మూడు నెలల్లో మనం ఏమేమి అని చెప్పి చేసుకోవడం అనేది ఈ ప్రిపరేషన్గా యుగాది నుంచి మొదలు పెట్టుకోండి రాశి వారు అందులో ఈనాటి శని ప్రభావం వల్ల జన్మస్థానంలో శని ఉండడం వల్ల తేజోహాని నివర్తించ బ్రాంశో మానఃపేడం భయం రోగార్థి బంధువేల అపకీర్తి చంచల బుద్ధి మనోవిచారము భయము రోగము బంధుమిత్ర విరోధాలు దుఃఖములు ఇవన్నీ కూడా ఉన్నాయి అంటే మనోవిచారం అంటే మనస్సులో ఒక రకమైనటువంటి ఆలోచన ఉండడం దాన్ని ఇంప్లిమెంట్ చేద్దానికి ఏదో ఆటంకం రావటం అపకీర్తి అంటే ఉండేటువంటి పేరు ప్రతిష్టల్ని నవల్పోవటము చంచల బుద్ధి ఇవాళ ఉండేటువంటి జ్ఞానం ఆలోచన ఇంకో రోజు ఉండకపోవటము రోగము అంటే కీళ్ళకు సంబంధించినటువంటి పాదాలకు సంబంధించినటువంటి కొన్ని రోగములు వచ్చే అవకాశము బంధుమిత్ర విరోధము దుఃఖములు ఇవన్నీ కూడా ప్రాప్తించే అవకాశం ఉంటే ప్రభావం వల్ల జన్మస్థల్లో శని ఉండటం వల్ల అలానే రాహు కేతువులు చూసినట్టయితే మీకు ఆ యొక్క కేతువు మీనరాశ్చాత్తు మీకు యొక్క షష్ట స్థానంలో కేతు ఉండటం వల్ల ధైర్యబుద్ధిం వీర్యబుద్ధి నిపుణాశుభం సదాశుభం గోభూమి శత్రువు ఆన్ లాభం ప్రభుష్ట భనం ఆరులో కేతు ఉండటం వల్ల త్రికణ సిద్ధిగా కొంత ధనం ఎప్పుడైతే నుంచో ఆగిపోయి ఉన్నదో ఆ ధనం తిరిగి రావటము అట్లానే శత్రువు నశింపజేయటము సర్వ విషయమందు వాడే వాడే పోనీలే వదిలేద్దాము మళ్ళీ మనకి మంచి చేస్తాడు శత్రువైనా మిత్రుడు ఏదో ఒక రోజు మారుతాడు అనో భావంలో సదా కాలక్షేపం అంటే యాత్ర విశేషాది కార్యక్రమాలు చేయటం అలానే జ్ఞానాన్ని పెంపొందించుకోవటం ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన జ్ఞానాన్ని ఉండటం ఇవన్నీ కూడా కేదు ఇస్తున్నాడు ఇక రాహు మీకు పన్నెండులో స్థాయి యొక్క ఉండడం వల్ల దారిద్ర్యం తన నాశించ నేత్రీయం రిపో భయం రిపు రిపో భయం కార్య విక్రం ప్రాసంచా ద్వాషస్తే పని దారిద్ర్యము ధనష్టం కలుగుబోయే సూచనలు ఎక్కువగా ఉండడం తరచూ అవాంతరాలు రావటం ఒక పని కానీ ముందరకెళ్ళటం మళ్ళీ మధ్యలో ఆగిపోవటం నేత్ర రోగము నేత యోగము విదేశీ యాగము విదేశీ యాగం ప్రయత్నం చేసే యోగదాయకంగా ఉండడం విదేశీ విద్య యోగప్రదంగా ఉండడం అలానే వృధా సంచారము భయలు ప్రయత్న కార్యాల్లో కొంత చెడిపోవటము తరచూ ప్రయాణాలు చేయటం స్థాన చలంగా ఉండడం అలానే కొంత కుటుంబ కలహాలు కూడా ఏర్పడే అవకాశం శత్రులాభం శత్రువుల వల్ల కూడా కొంత భయం భయం అనేది ఏర్పడే అవకాశం ఉంది కావున మొత్తం మీద మీన్ రాశి వారు చూస్తే కనుక గురువు ఎప్పుడైతే అతిచారంగా మండమ సంచారం చేస్తుంటారో మూడు నెలలు భావం మేము రాసేవారికి మిగతా ఉగాదంతా కూడా ఎటువంటి ఫలితాలు లేవు శ్రీనాడ శ్రీ ప్రభావం వల్ల అన్న అనేక అవాంతరాలు వస్తూ తరలించిన కార్యాలన్నీ కూడా ఒక మధ్యలో ఆగుతూ ప్రయాణం చేస్తూ ఉంటారు ఏమిటి విధంగా ఉన్నాయని చెప్పి మనస్సులో ఆలోచన చేస్తూ కొంత విచారపడే అవకాశం ఉంది అంటే మొత్తం మీద మీకు శని రాహు కేతు అనుకూ ప్రతికూలంగా ఉన్నారు గురువుడు ఒక్కరే ఉచ్చస్థితిలో యుగప్రదంగా ఉన్నాడు రాశి వారికి గురుడు యోగప్రదంగా ఉండటం వల్ల రాబోయేటువంటి మూడు నెలలు యోగప్రదంగా ఉండటము అంటే రాబోయే నెలలు అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అంతకు పూర్వం అంతా కూడా చతుర్థ బంధు ఉండడం వల్ల కొంత వైరాలు జ్ఞా బంధు బంధువు సంబంధించినటువంటి ఇబ్బందులు జ్ఞాతి వైరాలు అవన్నీ కూడా సుచితంగా కనబడుతున్నాయి మొత్తం మీద గురువు శని రాహుకేతువులకి నాలుగుకి కూడా శాంతులు చేర్చుకోవడం నవగప రక్షణ చేయటం శ్రీని శివుడికి అభిషేకం చేయటం అమ్మవారికి కుమార్చన చేయటం గణపతి చదరాత్ర చేయటం అలానే గురువు ధన చేయటం దత్తాత్రేయ సందర్శించుకోవటం స్వామిని దర్శనం చేయటం లాంటివి చేయటం వల్ల మీనరాశి వారికి శుభయోగాన్ని ఇస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా విశ్వసం సంవత్సరంలో మొత్తం మీద ద్వాసరాశులు